సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే విద్యార్థులకు గుడ్ న్యూస్. టీజీఎస్ఆర్టీసీ ఐటీఐ కాలేజీలో ప్రవేశాలకు ఆహ్వానం. ఐటీఐ కోర్సుల్లో చేరాలనుకునే విద్యార్థులకు టీఎస్ఆర్టీసీ గుడ్ న్యూస్ చెప్పింది. హైదరాబాద్ శివార్లోని హాకింపేటలో టీఎస్ఆర్టీసీ ఐటీఐ కళాశాలలో ప్రవేశాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. 8, 10వ తరగతి విద్యార్హతతో motor vehicle mechanic, diesel, welder, painter ట్రేడ్లో కోర్సులు అందిస్తున్నట్లు పేర్కొంది. అర్హులైన ఆసక్తి కలిగిన విద్యార్థులు ఆగస్టు 28లోగా తమ వెబ్సైట్లో ititelangana.gov.in అనే అఫీషియల్ వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. వాకిన్ ఫేజ్లో ఆన్లైన్ అడ్మిషన్లు అయితే నిర్వహించనున్నారు. ఐటీఐ కోర్సులో చేరాలనుకునే విద్యార్థులు మరింత సమాచారం కోసం మనకి ఇక్కడ ఫోన్ నెంబర్లు అయితే ఇవ్వడం జరిగింది. నోట్ చేసుకుని నెంబర్ 3 కూడా. మెకానిక్, డీజిల్, వెల్డర్ కోర్సులు ఒక ఏడాది కోర్సులు కాగా మెకానిక్, మోటార్ మెకానిక్ అనమాట, వెహికల్ అనమాట. పెయింటర్ కోర్సులు 2 ఏళ్ల వ్యవధిలో అందిస్తున్నారు. వెల్డరు, పెయింటర్ కోర్సులు 8వ తరగతి అంటే 8వ తరగతి విద్యార్హతగా నిర్ణయించారనమాట. ఇక ఈ కోర్సులకు ఏడాదికి 16,500 చొప్పున ఫీజు చెల్లించాల్సి అయితే ఉంటుంది. అయితే ఇది ఆర్టీసీలో కాబట్టి వర్క్ అయితే వెంటనే అయితే వచ్చేస్తుంది అనమాట, ఎక్స్పీరియన్స్ అయితేనే. సో ఈ విధంగా అయితే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క విద్యార్థులు అయితే ఎవరైతే వీటిలో ఇంట్రెస్ట్ ఉంటారో వారైతే ఉపయోగించుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది ప్రభుత్వం. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.